ఈ హుండీనే దొంగతనం అయింది.
నేను తిట్టినట్లా, నువ్వు ఏమన్నట్లా?
ఈ హుండీ కూడా, రెండు హుండీలు దొంగతనం.
నమస్కారం. ఈరోజు దేవరగట్టు మాల మల్లేశ్వర స్వామి ఆధ్వర్యంలో మొన్న వారం నుండి కూడా ఈ వీళ్ళ కమిటీ నంబర్లు అందరూ నా దగ్గరికి వచ్చి, ఏమన్నా ఇట్లా జరుగుతుంది, ఇట్లా అయింది, ఇట్లా అవుతుంది అన్నా కూడా అంటూ అని వచ్చినారు. చూద్దాం, కొన్ని రోజులు చూద్దాం, తట్టుకో, ఇంకా మనం ఉంది, టైం ఉంది అని చెప్పి కూడా నేను చెప్పిన. ఈరోజు మనం తెలుకున్నట్లు, కమిటీ వాళ్ళకి తెలుకున్నట్ల మూడు రోజులు అందరూ నెనికి నెనికి తాండా, కొత్తపేట అందరూ ఎంత గ్రామస్తులు వచ్చి నా దగ్గరికి పొద్దున్న కూడా వచ్చి, అన్న ఇట్లా జరుగుతుంది, ఇట్లా జరుగుతుంది అంటే ఏం జరుగుతుంది అన్నాను. మేము వచ్చే లోపల రెండు హుండీలు కూడా సుమారుగా లక్ష 2 లక్షలు ఉండి పగలగొట్టుకొని మేము వచ్చే లోపల అదే పోయినారు, పరిగెత్తిపోయినారు. ఈ కమిటీ వాళ్ళు వేరే వీళ్ళు. అదే విధంగా మన ఎస్పీకి కానీ డిఎస్పీకి కానీ వాళ్ళందరూ కూడా మేము మా ఆధ్వర్యంలో, నన్ను చైర్మన్ కదా, మా ఆధ్వర్యంలోన ఈరోజు రెండు హుండీలు అని తీసి 2,60,000 రూపాయలు మేము తీసి ప్రజలందరూ ఎంతోమంది అందరూ జనాలు వచ్చినారు. తాలూకు నుండి కూడా, మండలం నుండి కూడా అందరూ వచ్చినారు. కొత్తపేట మూడు గ్రామాలలో వచ్చి కమిటీ నెంబర్లు వచ్చి, నేను చైర్మన్ కూడా, మా అన్న మంత్రి కూడా, గుంతకల్ ఎమ్మెల్యే 5 సార్లు మంత్రి అయ్యి, మరి ఎమ్మెల్యే 2 సార్లు అయ్యి కూడా ఈరోజు పోదాము, ఇట్లా జరగకూడదని చెప్పి, రా అని చెప్పి నేను పిలిచిన దానికి వచ్చినాడు. అందరూ మేము అందరూ కలిసి పెద్ద మనిషి అందరికీ నమస్కారం.
అతను జోగతను తోలుకొని వచ్చి, అతని రాజాగౌడ్ అని, అతను గాజగౌడ్ కొడుకు ఉంటారు కదా, అతని కొడుకు వచ్చి తోలుకొని వచ్చి 2 లాక్స్ తీసి డబ్బులు తీసుకుని
సంచిలో వేసుకోపోయినాడా?
సంచిలోకి వేసుకుని.
ఎంత మాత్రం ఉండొచ్చు?
40,000.
ఎంతనా?
40,000.
అంటే ఎన్ని నెలల క్రితం ఉండి ఓపెన్ చేసినారు?
అంటే 4 నెలల నుంచి ఉండదు సార్. 4 నెలల నుంచి తీయలేదు డబ్బులు. ఇప్పుడు ఈ రోజు పొద్దున్న 9 గంటల నుంచి వచ్చి తీసుకుని.
అంటే ఇప్పుడు 4 నెలల ఉండి తీసుకెళ్ళారు.
తీసుకున్నాను.
భక్తులు పైదానికన్నా ఈ ఉండిలోనే ఎక్కువ ఉంటుంది అంటున్నారు. మరి దీనికి మీరేం చెప్తారు? పైదాని ఉండి కన్నా ఈ ఉండే ఎక్కువ వస్తుంది అంటున్నారు కదా, మీరు చూస్తే 40,000 అంటున్నారు.
అంటే నాకు తెలిసింది చెప్పినాను.
అంటే 40,000 అని మీరు ఎట్లా నిర్ధారణ చేసుకున్నారు మీకు?
అంటే చూసినాను నన్ను వచ్చి ఇటుకి, అంతే సంచిలో వేసినప్పుడు చూసినాను.
ఎన్ని సంచులు ఉంటాయి?
ఒకటే.
ఒకటే తీసుకెళ్ళారు.
ఒకటే.
ఇది ఈరోజు జరిగినటువంటి తీయడం కార్యక్రమంలో కొంతమంది మనకి టీడీపీ కార్యకర్తలే, ఇంతకుముందు ఒక గ్రూప్ వచ్చినారు. ముందే వచ్చినప్పుడు నేను కొద్దిగా లేట్గా ఎంటర్ అయినాను. అంతలోపల మనకి వీరనాగప్ప ఫోన్ చేసినాడు, అయినా ఉండి ఎక్కడున్నావని అంటే నేను దేవరగట్టులో ఉన్నాను అని చెప్పిన. చెప్తే ఉండి తీసినారా అంటే ఏమన్నా నేను ఇక్కడ డోలబండ దగ్గర పోతున్నాను, ఇంకా తీయడం లేదు అని చెప్తే అప్పుడు అలా మేము వస్తున్నాం, ఇక్కడ కింద కొండ కింద ఉన్నాము, తీయవద్దు అని చెప్పు అంటే నేను వెంటనే వాళ్ళకి ఫోన్ చేసి చెప్పిన. అన్నవాళ్ళు అంతా జయరామ్ అన్న వాళ్ళు అందరూ వస్తున్నారంటప్ప, బీగాలు తీసుకుని వస్తున్నారంట, మరి అందరు కలిసి తీస్తామని చెప్తున్నారు, మరి తీయవద్దని నిలబెట్టండి అని చెప్పిన. అంతవరకు స్టాప్ చేసినారు. రెండు ఉండి పోతే నాకంటే ముందే ఓపెన్ చేసినారు. తర్వాత పైన పోతే నేను పైన పోయే లోపల ఫోన్ చేసి చెప్పినేసాను వాళ్ళకి, అప్పుడు నిలబెట్టినాను అంతే. అంతవరకు నా ముందు
ఎవరు ఓపెన్ చేసినారన్నా?
అంతా మన టీడీపీ కార్యకర్తలే వాళ్ళ మన ఎన్నికి తాండా కొత్తపేటలో కూడా కొంతమంది మూడు గ్రామాల వాళ్ళు కూడా వచ్చినారు. అంతవరకు నాకు తెలుసు.
అంటే జోగాతను తోలుకొని వచ్చి
ఎంతమంది వచ్చినారు వాళ్ళు?
అంతా 10 మంది వచ్చింటారు.
పేర్లు ఏమన్నారు?
పేర్లు ఎవరిదైనా నెనికి కొంతమంది కొత్తపేట కొన్ని మా మూడు ఊళ్ళో కలిసి
మూడు ఊర్లో
పేర్లు చెప్పు.
చేసినారు.
కాదు, కమిటీ చైర్మన్కి చెప్పలేదా? కమిటీ అనుమతి లేకుండా కమిటీ చైర్మన్కి చెప్పలేదా? చెప్పలేకుండా తీసేసినారా?
కమిటీ చేసుకున్నాం మేము. కమిటీ చేసిన తర్వాతనే
కమిటీ చైర్మన్ మామ అంటారని చెప్పినారు.
చేసినామని చెప్పినారు.
మామ చేస్తున్నాము.
మాకు చైర్మన్
ఎవరు కమిటీ చైర్మన్? వాళ్ళు చెప్పిన వాళ్ళు కమిటీ చైర్మన్ ఎవరు?
ఎవరు చేసినారో ఎవరు అది మాకు సరిగ్గా ఇన్ఫర్మేషన్ కూడా లేదు. అది
కనీసం నువ్వు చూసిన వాళ్ళ పేర్లు ఎవరిదన్నా?
ప్రస్తుతం కమిటీ చైర్మన్
లేదంటే తెలియదు.
సరే, ఇది ఏ సమయంలో జరిగింది?
ఉదయం 9 గంటలు.
ఎన్ని హుండీలనా?
రెండు ఉండిಲ್ಲ
రెండు హుండీలు.
రెండే ఈరోజు ఈ కిందది ఒకటి,
ఈరోజేనా?
ఇది రెండు కింద.
దానికి తాళాలు లేవు కదా, మళ్ళీ ఎట్లా తీసినారు?
అతను జోగాతను తోలుకొని వచ్చి దాన్ని లాక్ తీసినారు.
జోగైతే
జోగాతను.
ఇక్కడ మీరు వాచ్మ్యానా?
అవును,
ఈ వాటర్ మ్యాన్
వాటర్ ఇస్తుంటాను.
మీ పేరు ఏమన్నారు?
పేరు పేరు
పేరు
నా పేరు రామునాయక్.
మీ పేరు?
శేఖన్.
శేఖర్.
అందరికీ నమస్కారం. ఈరోజు దేవరగట్టు మాళ మల్లేశ్వర స్వామి సన్నిధిలో నేను అంటే గుమ్మనూరు జయరాం దాదాపుగా ఆలూరు నియోజకవర్గానికి 2 సార్లు ఎమ్మెల్యే, 5 సంవత్సరాలు మంత్రిగా పరిపాలించడం చేయడం జరిగింది. ఇప్పుడున్న పరిస్థితిలో గుంటకల్లో నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉన్నాను. ఈరోజు ఇక్కడికి రావడం ముఖ్య ఉద్దేశం ఏమంటే, ప్రభుత్వం వచ్చి 3 నెలలు అయిన తర్వాత కొన్ని ఆలూరు నియోజకవర్గంలో కొన్ని కారణాల వల్ల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, కుటుంబ సభ్యులు కూడా ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతూ, ఎన్నో రకాలుగా మాటలకి పడుతూ తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినా కూడా ఈ ఆలూరు నియోజకవర్గంలో తెలుగుదేశం నాయకులకి మాకు ఏమాత్రం కూడా గౌరవం లేదు అని చెప్పేసి 6 మండలాల్లో ఉన్న ప్రజలందరూ కూడా కోరుకోవడం జరిగింది. ఇది ఎందువల్ల జరుగుతుంది అనేది నాకే అంతుపట్టలేని విషయంగా నాకు ఉంది. కాబట్టి ఈ రోజుతో ఈ ఆలూరు నియోజకవర్గంలో అందరూ కలిసిమెలిసి తెలుగుదేశం పార్టీని బలోపేతం చేయాలనే మంచి ఉద్దేశంతో ఈరోజు దేవరగట్టుకు రావడం జరిగింది. కాబట్టి ఇక్కడ పరిస్థితి నేను గమనిస్తే దేవరగట్టులో 5 సంవత్సరాల నుంచి నా సోదరుడు గుమ్మనూరు శ్రీనివాసులు దేవరగట్టు మాల మల్లేశ్వర స్వామి చైర్మన్గా చేయడం జరిగింది. ఆయనతో పాటు దాదాపుగా 10 మంది ఈ 3 గ్రామాలకు సంబంధించిన 10 మంది మెంబర్లు కూడా రావడం జరిగింది. వారితో పాటు ఆ గ్రామాలు 3 గ్రామాల్లో ఉన్న గ్రామస్తులు, సర్పంచులు కూడా వారి ఆధీనంలోన ఈరోజు ఉండి కార్యక్రమం ఈరోజు లెక్కింపులు జరిగితే ఆ ఉండి లెక్కింపుల్లో దాదాపుగా 2,60,000 రూపాయలు ఇప్పుడు లెక్కింపులు జరిగాయి. కొద్ది చిల్లర పాటు ఉంది, ఒక 6-7 వేలు చిల్లర ఉండొచ్చు. అదేవిధంగా చిన్నపాటిగా వెండి 2 గుర్రాలు, 2 మీసాలు చిన్నవి, 5 కళ్ళు, ఒక బంగారు చిన్నది ఉంగరము ఈరోజు బహుమానంగా మాల మల్లేశ్వర స్వామికి అర్పించడం జరిగింది. కాబట్టి అవన్నీ ఈ గ్రామస్తుల మధ్యలో, అదేవిధంగా గ్రామ కమిటీ మధ్యలోన ఈరోజు లెక్కింపులు జరిగింది. కాబట్టి వాళ్ళందరూ కూడా నేను కృతజ్ఞతలు తెలుపుతున్నా. ఏదేమైనా ప్రభుత్వానికి మచ్చ తేకోకున్నట్ల ప్రభుత్వాన్ని ఏకమత్యంగా ఈరోజు తెలుగుదేశం పార్టీని బలోపేతం చేయాలా ఈ ఆలూరు నియోజకవర్గంలో. కాబట్టి నేను రోజు నా సమక్షంలో ఇద్దరు సర్పంచులు ఆ రోజుల్లో ఈ సర్పంచులు చేయడము నేనే కాబట్టి ఈరోజు నేను తెలుగుదేశం పార్టీలో నేను ఒక ఎమ్మెల్యేగా, రూలింగ్ పార్టీలో ఒక ఎమ్మెల్యేగా ఉన్నాను. కాబట్టి నా సమక్షంలోన ఈరోజు ఎరడికి సోమప్ప సర్పంచు, అదేవిధంగా తాండాకు సంబంధించిన రామ్ నాయక్ ఇద్దరు సర్పంచులు మన పార్టీలో తెలుగుదేశం పార్టీలో చేరడం కూడా వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా రాబోయే రోజుల్లో, రానున్న రోజుల్లో కూడా హొళగుంద మండలంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఎంపీటీసీలు, సర్పంచులు, అదేవిధంగా ఎంపీపీలు కూడా ఈరోజు పార్టీ తీర్థం పుచ్చుకునేదానికి కూడా సిద్ధంగా ఉన్నారు. త్వరలోనే ఒక వారం లోపల బలోపేతం చేసేదానికే ఈరోజు నేను రావడం జరిగింది. కాబట్టి ఆలూరు నియోజకవర్గం ప్రజలు 6 మండలాల్లో ఉన్న తెలుగుదేశం కార్యకర్తలకి, తెలుగుదేశం కుటుంబ సభ్యులకి అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.